దర్శకధీరుడు రాజమౌళి అత్యంత ప్రతిష్టాత్మకంగా రూపొందించిన ట్రిపుల్ ఆర్ చిత్రం ప్రపంచ సినీ ప్రియులందరినీ ముగ్ధుల్ని చేసింది. పాన్ ఇండియా రేంజ్ ని దాటి పాన్ వరల్డ్ మూవీగా ఘన విజయాన్ని నమోదు చేసింది. రామ్గా రామ్ చరణ్, భీమ్గా ఎన్టీఆర్ల నట వైదుష్యానికి ప్రపంచవ్యాప్తంగా ప్రశంసలు దక్కాయి. రామ్ చరణ్ కి హాలీవుడ్ నుంచి ఆహ్వానాలు అందుతున్నాయి. ఎన్టీఆర్ కి ఆస్కార్ నామినేషన్ దక్కుతుందనే టాక్ వినిపిస్తోంది. తెలుగు నుంచి హిందీ వరకు భారతీయ భాషలన్నింటా విజయ బావుటానే ఎగరేసింది ట్రిపుల్ ఆర్. యుఎస్, జపాన్ లాంటి అనేక విదేశాల్లో ప్రేక్షక జన నీరాజనాలందుకుంది. ఓటీటీ రిలీజ్లలో దమ్ము చూపించింది. వరల్డ్ వైడ్ గా పలుసార్లు టాప్ ట్రెండింగ్ లో కొనసాగింది. రీసెంట్ గా మరోసారి వార్తల్లోకి ఎక్కింది ట్రిపుల్ ఆర్. పలు భారతీయ చిత్రాల కథలకు, మేకింగ్ కు కొరియన్ చిత్రాలు స్ఫూర్తిగా నిలిచాయి. అలాంటి ఘనత కలిగిన కొరియన్ సినీ మేకర్స్ ట్రిపుల్ ఆర్ ని తమ భాషలో రీమేక్ చేయాలని ఆలోచిస్తున్నారట. ఈ విషయాన్ని గురు ఫిల్మ్స్ కి చెందిన నిర్మాత సునీల్ తాటి రీసెంట్ గా వెల్లడించారు. షాకిని డాకిని చిత్రం ప్రెస్ మీట్ లో ట్రిపుల్ ఆర్ గురించి ఆమె ఆసక్తిదాయకమైన విషయాన్ని చెప్పారు. Triple R cinema release rights కావాలని కొరియన్ ఫిల్మ్ మేకర్స్ నాకు ఫోన్ చేసి అడిగారు. ఈ విషయాన్ని రాజమౌళి గారికి తెలియజేశాను అని సునీత వెల్లడించారు. అయితే దీనికి రాజమౌళి స్పందన ఏంటనేది ఆమె బయటపెట్టలేదు. ఈ అంశంపై జక్కన్న నుంచి ఏమైనా అఫీషియల్ స్టేట్మెంట్ వస్తుందేమో చూడాలి మరి.